கீழ்வானம் வெள்ளென்று எருமை சிறுவீடு மெய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்தொன் உன்னை கூவான் வந்து நின்றோம். கோதுகலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மலரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாவென்றாராய் அருந்தேரோர் எம்பாவாய்.
అందరూ భగవంతుణ్ణి నిద్రలేపుతారు, కానీ ఆండాళ తల్లి మాత్రం భక్తుల్ని మేలుకొలుపుతోంది. అది విశేషం. తూర్పు దిక్కున సూర్యుడు నెమ్మదిగా వెలుగుని పంపుతున్నాడు. నల్లని గేదెలు మేతకు వెళుతున్నట్లు చీకట్లు గుంపులు గుంపులుగా వెళ్ళిపోతున్నాయి. అది సరే, మీరంతా ఎక్కడికి? శ్రీకృష్ణస్వామి దగ్గరికి అందరం కలిసి వెళ్తే బాగుంటుంది కదా, అందుకే నిన్ను కూడా పిలుచుకు వెళదామని వచ్చాములే. అశ్వాసురుని చాణూర ముష్టికుల్ని చంపిన మహావీరుడే కాని స్వామి మనసు మాత్రం వెన్న. అవునే, మనం శ్రీకృష్ణస్వామి వారి కన్నా ముందే వెళ్ళామనుకో, అయ్యో పాపం నా కోసం ఇంత పొద్దున్నే నాకన్నా ముందే వచ్చారు అని నొచ్చుకొని ఆపై మెచ్చుకొని శ్రీకృష్ణస్వామి మన ప్రేమకి భక్తికి ముగ్ధుడై మన మనసులోని కోరికలను తీరుస్తాడు అంటూ మనసులో మాట చెప్పింది ఆండాళ్ తల్లి. ఆ సరకి అలంకరించుకున్న మూడో గోపిక కూడా శ్రీకృష్ణస్వామి సేవకు బయలుదేరింది ఆండాళ తల్లితో కలిసి.